ఓం నమః శివాయ.
ఈరోజు మేము వినాయకుడు బొమ్మ చేస్తున్నాం.
గట్టిగా పెద్ద చేస్తావా? గోలండి గోలండి మట్టి దూరిపోతాయి.
ఒక్కొక్కటి ఒక్క నిమిషం తీచాలి, ఓకేనా? కలిపింది ఒక నిమిషం, చేసింది ఒక నిమిషం. తూర్పుకి ఎదురు పెట్టి చేస్తున్నాడు, బాగా వస్తుంది అది. అసలు ముందు వాళ్ళు ఏట్ చేస్తారు తెలుసమ్మా? ముద్దని పౌడర్ చేస్తారు, జల్లించేస్తారు. జల్లించేసి తడిపేసి నైట్ అంతా వదిలేస్తారు. అప్పుడు అది ఎలా అవుద్ది తెలుసా?
బంకమట్టిలాగా అవుతుంది.
బంకమన్నులా అయింది.
ఇది పుట్టమన్ను, ఇది బంకమట్టితో చెయ్యాలి.
ఇది బంకమట్టే.
ఇది బంకమట్టి కాదు, పుట్టమన్ను.
ఇప్పుడు
ఇప్పుడు వినాయకుడు అవుతుంది.
అవుతుంది. నీకెందుకు? ముందు ఏదైనా సరే కుండలో లేట్ చేస్తారు, ఫస్ట్ మొత్తం పిసుకుతారు అవి ముందు.
సడగొట్టడానికే.
ఇప్పుడు చేయకపోతే అలాగ అడగండి.
సాయంత్రం చేసిరా?
ఇప్పుడు చేస్తాను, అదేం లేదు. ఊరికే ఇట్లాగా కుండలు కలిపిన కుమ్ముతారు తెలుసా, వాటర్ వేసి.
కుమ్ము.
ఆ, నీకు తెలియదు, చెప్తాను.
ఆ, నీకు అసలు అంత వాటర్ తిన్న నమ్మేసి ఎందుకంటే వేసారు నీరు?
ముక్కలు ఉన్నాయి అసలు, ఈ ముక్కలు కరగాలి కదా.
ఆ, పర్లేదు.
అలాగే ముక్కలు చేయి.
అవుతుంది, మెత్తడి తీసుకుంటాం, ముక్కలు తీసుకుంటాం. ఎలా పుర్రు చేసి చేసాడా?
అది మెత్తగా మట్టి.
దానితో ఒక ఎలక.
ఎలక చేసావా?
కదరా? ఎలక ఒకటి తయారు. ఎలక ఒకటి.
ఎలక చేసా.
కాదు కాదు, ఇది ఉండలు ఉండలు ఉన్నాయి.
అది పుర్రు చేసాడు, ఇప్పుడు మళ్ళీ చదవకూడదు.
ఇప్పుడు ఎక్కువ మట్టి పట్టాలి, కష్టమైపోతుంది.
ఉంది, అదిగే సరిపోద్ది అది.
పర్లేదు, మరి నీళ్ళేను కావాలి.
మరీ
మరి నీళ్ళేను.
వేసామని మరి రాదు.
పర్లేదు, మెత్తగా అవ్వాలని చెప్పి ఇలా అవ్వాలి.
దేనికని చదవకూడదు?
ఏమో, నేను చేయలేను.
అయ్యో.
నువ్వు అంత చేయలేవు. సుత్తి సుత్తి తెచ్చుకోవాలి.
కొట్టేస్తాను. జల్లిద్దామా?
ఇచ్చేయమ్మా.
పెద్దది ఏదో ఒకటి ఇచ్చేయండి.
బాగా అయిపోయింది కదా. చేస్తాను.
బిల్డర్.
అది ఇది చేసి వదిలేస్తే నా ఈవినింగ్కి నానిపోతుంది కదా.
ఎవరు ఎవరికి 200 ఇచ్చాము?
ఇది చేస్తారు.
బస్తాడు మన్ను కలిపేసాం.
ఇది కుండలో ఎలా చేస్తారు తెలుసా? కలిపేస్తారు ఇలా ముద్దలు చేస్తారు, ముద్దలు సెట్ చేస్తారు.
అది వేరు, ఇది వేరు. వంశీ.
అదే ఇంకా అయినా పట్టనే ఎక్కువ
ఇంకొంచెం ఇసుక ఇలా మీద జల్లించి ఉంచాల్సి
నీకు అంత ఇదైతే ఇంకా కలుపు, శుభ్రంగా కలిపిస్తే వదిలే.
కలిపేస్తాను ఇంకేంటి
వదిలేసావు అనుకో, ఆ ఊపిని అలా చేసుకుంటావు నువ్వు, బాగా నానుతుంది.
అయిపోయింది. ఇంక మరి కలపక్కర్లే.
మరి కలపక్కర్లేదా?
ఎందుకంటే చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదా, అవి నానిపోతే సాయంత్రం మట్టి కొంచెం తెస్తే బెటర్ అవుతుంది.
మళ్ళీ సాయంత్రం ఒకసారి తీసుకోవచ్చు.
అవసరం లేదు, సరిపోద్ది.
ఇంకేమన్నా అది నానినప్పటికి ఇంకా ఇది అయిపోతుంది, ఆరిపోతుంది.
సరిపోతుంది,
మామూలు వండ చుట్టూ నీ చెయ్యి బాగాలేదు కాబట్టి వండు ఇప్పుడు అవ్వదులే. అవుతుందా చూపి.
సాయంత్రం సెట్ అయిపోతుంది. ఇది కలిసిపోయింది. ఉందండి తేవాలి. అసలు అవ్వాలి కదా.
నువ్వు చేసిన పని అది.
అసలు దోశ వచ్చేస్తుంది, దోశ వచ్చేస్తుంది. ఇంతటికే ఇంత దోశ సరిపోద్దా?
సరిపోద్ది, ఎక్కువ వేయకురా, పగిలిపోద్ది.
ఓకే,
చాలు, కనబడకూడదు ఆ మట్టిలో, పగిలిపోద్ది. వేయకూడదు అసలు.
నోట్లు కుక్కిలు నీకు.
చేతులు తడి చేస్తావు, ఇంకా తడి అవ్వడానికా? ఓం నమస్తే.
వచ్చింది బాగా అయిందా?
ఎక్కడ అయింది?
కాదు, మట్టి అయిపోతుందిరా, శుభ్రంగా ఉంటుంది.
పెద్దది వెడల్పు పెట్టు.
ఏదైనా చాకు ఏదంతా చాకు లేకపోతే
వద్దా?
మా అమ్మకి అన్నీ అయిపోవాలి కానీ ఏ యంత్రం కూడా ఏది మట్టి అవ్వకూడదు. మట్టి మట్టితో చేస్తే మట్టి అవ్వక ఇంకేటి అవుతుంది.
ఆడు.
అమ్మ కబుర్లు చెప్పమంటే బూర్లు ఉండేస్తుంది కూర్చో అని.
గట్టిగా ఆడకు, నార్మల్గా పెట్టు.
మీరు చెప్పండి, నేను చేస్తాను. మీరు ఇంకేం మీరు చేసుకోవచ్చు కదా, నాకు పక్కన ఉండి చెప్పండి ఎందుకు?
నువ్వే కదా చెప్పమన్నా.
చెప్పలే. ఒక జగ్గుతో వాటర్ తే.
నీకేటి కావాలి ఫస్ట్ తీసుకుని ఉంచుకోవాలి కదా వంశీ. దీంట్లో కూర్చొని పోతున్నాను. వినాయకుడు ఫ్రెండ్స్.
ఇంకా దీన్ని షైనింగ్ చేస్తే బాగా వస్తుంది సార్. ఇంకేం
కొంచెం తొండం దించు వంశీ, పొడవు దించు తొండము.
వినాయకుడు ఏనుగు హస్సు అయితే వావ్ సూపర్ అసలు. కిరీటం పెట్టడం ఇంకా లుక్ వచ్చింది. ఏంటి అసలు అది నాగపామా మీద?
ఏది ఏదిదా?
నుదుటి మీద, నుదుటి మీద.
ఓమది
ఏమో
బాగాలేదా?
బాగుంది.
ఇది కడియాలు వంటలు ఎక్కడ ఒకటి పెట్టా. ఒక ఫోటో
ఫోటో ఎందుకు?
వదిలేసావు నేను ఫినిష్ చేసా.
సగం చేశాను మరి నా వల్ల అవలే. వర్షం పడుతుంది. అసలు ఇవేదో చేసింది.
లేదు
వావ్ బాగా వస్తుంది. ఫోటో తీయాలా?
ఫోటో తీయ.
అవసరం లేదు, అలాగుంచు అలాగుంచు, తర్వాత తీద్దాం.